KBR news కి స్వాగతం.
ప్రభుత్వ మోడర్న్ డిగ్రీ కాలేజీకి యాభై లక్షల కేంద్ర ప్రభుత్వ నిధులతో అభివృద్ధి. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు చిలకూరి రామ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ మాట్లాడుతూ, నెల రోజుల క్రితం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను కలవడం, ఆయన కేంద్ర సహకారంతో మోడర్న్ డిగ్రీ కాలేజీ ల్యాబ్ కు వాటికి అవసరమైన పరికరాల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎస్పీఎంసీఎల్ నిధులు కేటాయించాలని కోరడం, వెంటనే నిధులు రావడం జరిగిందని, పనిచేసే నాయకుడు జ్యోతుల నెహ్రూ లాంటి వ్యక్తికి అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, కాలేజీకి కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వ నిధులు సమకూర్చిన రామ్ కుమార్ కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని, గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కాలేజీ గత పాలకుల వల్ల ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదని, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నిధులతో పాటు రాష్ట్ర మంత్రి లోకేష్ ను కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలు కోరడం, ఆయన వెంటనే స్పందించి నిధులు కేటాయించడం జరిగిందని, పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని అనడానికి ఇదే నిదర్శనం అని ఎమ్మెల్యే అన్నారు.
చాలా సంతోషదాయకం. మనకున్నటువంటి మోడల్ డిగ్రీ కాలేజీ మరి ఇంకా పూర్తి స్థాయిలో అది ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతించిన ప్రభుత్వం అలసత్వం వల్ల ఆ మోడల్ డిగ్రీ కాలేజీ గత ప్రభుత్వంలో ఆనాడు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో ఎంతవరకు చేసామో అక్కడితోటి ఆగిపోయినటువంటి పరిస్థితి. దాన్ని మళ్ళీ తిరిగి ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి రామ్ కుమార్ గారు ప్రత్యేకంగా మన మోడల్ డిగ్రీ కాలేజీని వచ్చి పరిశీ చూడడం, పర్యవేక్షించడం, మనకు కావాల్సినటువంటి నీడ్స్ ఏంటి, దానికి నేనేం చేయగలుగును అని చెప్పి ఆయన ఆలోచన చేయడం, దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడ పర్యవేక్షణకు పంపడం, వాళ్ళు కూడా అక్కడ ప్రిన్సిపల్ గారిని కలవడం, నన్ను తర్వాత నన్ను కూడా ప్రత్యేకంగా వచ్చి కలవడం, మీకేం కావాలి అంటే ప్రిన్సిపల్ గారు ఇలా చెప్పారు, ల్యాబ్ ఒకటి ఒక యాభై లక్షల రూపాయల పరిస్థితి ఏర్పాటు చేయాలండి అని ఆ ప్రపోజల్స్ పట్టుకెళ్తున్నాం. మా డైరెక్టర్ గారు ఏదైతే రామ్ కుమార్ గారు ఉన్నారో వారికి కూడా మేము ఇస్తా ఉంటాం. ఆయన చాలా బాధ్యత తీసుకుని దీన్ని శాంక్షన్ చేయించడం ఇదంతా కూడా కనీసం నలభై రోజుల్లో జరిగింది.
మా ఇద్దరి కలయిక కానీ, ఈ కార్యక్రమం రూపొందించడం కానీ, శాంక్షన్ చేయడం కానీ అంతా ఫార్టీ డేస్ లోపులోనే జరిగినటువంటి కార్యక్రమం ఇది. ఇంకా మనం ఉపయోగించుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నిజంగా మనకు అవగాహన లేక గవర్నమెంట్ని ఉపయోగించుకునేటటువంటి విధానం తెలియకే చాలా నష్టపోతున్నాం. ఇవాళ ఉదాహరణకు మన మోడల్ డిగ్రీ కాలేజీ ఉంది. ఆ డిగ్రీ కాలేజీ పూర్తి స్థాయి ఫండ్స్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది, ఫుల్ గ్రాంట్. అయితే మనం కాలేజీని ఏర్పాటు చేయగలిగాం, లేడీస్ హాస్టల్ నిర్మాణం చేయగలిగాం, భవనాన్ని నిర్మాణం చేయగలిగాం. అసలు దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, మోడల్ డిగ్రీ కాలేజీ అంటే ladies hostel, gents hostel, full ఫ్లెడ్జ్డ్గా అన్ని ఎక్విప్మెంట్స్, ల్యాబ్స్ అన్నీ పెట్టి పూర్తి స్థాయిలో ఒక రెసిడెన్షియల్ కాలేజీ టైపులో దాన్ని నిర్వహించాలి. శాంక్షన్ రావడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. అయితే దాన్ని గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపులో చంద్రబాబు నాయుడు గారిని తీసుకురావడం, శంకుస్థాపన చేయించడం, వన్ ఇయర్లో కాలేజీ భవనాన్ని, ఒక హాస్టల్ భవనాన్ని నిర్మాణం చేయించి దాన్ని ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. ప్రభుత్వం అన్నది కంటిన్యూస్ ప్రాసెస్. మనుషులు మారుతుంటారు, పార్టీలు మారుతుంటాయి తప్పించి ప్రభుత్వం ఇది కంటిన్యూస్ ప్రాసెస్. మరి ఆ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు కూడా నిర్వీర్యం చేసి డెవలప్మెంట్ అన్న దాన్ని ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడ మనకు ఆ మోడల్ డిగ్రీ కాలేజీ ఇచ్చారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చేటటువంటి విధానంలో దాన్ని ఉపయోగించకుండా పడకేసినటువంటి పరిస్థితి. డబ్బులు లేక కాదు, పోనీ డబ్బు వెనక్కి వెళ్ళిపోయి కాదు. సో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఓకే, అయితే రామ్ కుమార్కి మాత్రం రామ్ కుమార్ గారికి మాత్రం మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు సరే తెలియజేసుకున్నాను. ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇదే రకంగా మీ దగ్గర నుంచి ఉన్నటువంటి, మీ సంస్థలో ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ మా నియోజకవర్గానికి, ఎందుకంటే పేరుకి ఇది నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి నియోజకవర్గం అన్నా అన్ని రకాలుగానే కూడా వెనకబడ్డటువంటి నియోజకవర్గం. ఒక పరిశ్రమ లేదు చెప్పుకోదగ్గది, ఒక విద్యాలయం లేదు, ఒక హాస్పిటల్ లేదు.
మొన్నటిదాకా అంతంత మాత్రంగా నీరు, ఉన్న నీరు కూడా పడకేసినటువంటి పరిస్థితి, నీరు వచ్చే అవకాశాలు కూడా పడకేసినటువంటి పరిస్థితి, వెళ్ళాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అందుకు తప్పగా మీరు మాత్రం సహకరించాలి. తొందరలోనే నేను ఒక మంచి ప్రాజెక్ట్ ఒకదాన్ని తయారు చేస్తున్నాను ఈ విద్యా విధానం మీద. దాని మీద సెంటర్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. మీరు తప్పగా నాకు ఉపయోగపడాలి రామ్ కుమార్ గారు అని చెప్పేసి మనం చేసుకుంటూ మళ్ళీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.